చెప్పండి అన్న, గత వారం 10 రోజుల నుంచి కూడా allu arjun అరెస్ట్ అరెస్ట్ అంటూ కూడా తెలంగాణ రాష్ట్రంలో హల్చల్ చూస్తా ఉన్నాం. సో ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఇది ప్రభుత్వానికి వేరే పనులు ఏం లేవన్నట్టు చాలా సమస్యలు ఉన్నాయండి. రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. విద్యార్థుల సమస్యలు, పంట సమస్యలు, ఇప్పుడు వరి నాట్లు పడుతున్నాయి ఆ సమస్యలు, రైతు భరోసా సమస్యలు చాలా ఉన్నాయి. ఇవన్నీ పక్కకు పెట్టి ఒక దీని మీదనే ఒక దృష్టిని ఫోకస్ చేయడం అంటే మిగతా విషయాలన్నీ పక్కకు పెట్టడం అనేది నా అభిప్రాయం. అలా కాకుండా మిగతా దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది అనేది నాది. ఇలాంటి ఎన్ని కేసులు కావండి హైకోర్టులో రోజుకి, ఎన్ని జరగవు ఇలాంటి కేసులు. ఒక allu arjun ఒక సెలబ్రిటీ కనుక ఒక దీని మీద ఫోకస్ చేయడం అనేది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం.
అంటే మిగతా వాటిని పట్టించుకోవట్లేదు అనుకోవచ్చు.
పట్టించుకుంటే దీన్నే హైలైట్ చేయరు కదా, మిగతా సమస్యలను పక్కదో పట్టించడానికి ఇది ఒకటి ఎంచుకున్నట్టు నాకు అనిపిస్తుంది.
తను ఒక సెలబ్రిటీ, ఒక అంటే తోపులాటలో ఒక ప్రాణం కూడా పోయింది. సో ఇది పెద్ద ఇష్యూ అవుతుంది.
సార్ పోయింది. అతను కావాలని A11 మీకు అంటే తెలుసు కదా, A11 అతను కావాలని అయితే ఎవరు చేయలేదు. అక్కడ అన్ఫార్చునేట్లీ జరిగినది. అక్కడ జరిగిన దానికి బాధపడ్డరు, వాళ్ళు ఏదో చేస్తా అన్నారు, ఏదో సాయం చేస్తా అన్నారు. ఇంకా గమ్మత్తైన విషయం ఏంటంటే ఎవరైతే భార్యను కోల్పోయిండో అతనే నేను కేసు డ్రాప్ చేసుకుంటున్నా అని చెప్పాడు. బస్ అలాంటి విషయాన్ని పక్కకు పెట్టి ఇప్పుడు ఓన్లీ ఎన్ని సమస్యలు చెప్పండి రాష్ట్రంలో, ఎన్ని సమస్యలను పక్కకు పెట్టి ఒక allu arjun అనేది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం.
అంటే allu arjun ఇష్యూ కాదు, అన్ని ఇష్యూస్ కూడా ప్రభుత్వం
చూస్తే ఇలానే చూస్తే బాగుంటుంది, అన్నిటి మీద ఇలానే ఫోకస్ పెడితే బాగుంటుంది.
ఏం ఇష్యూస్ ఉన్నాయి అనుకుంటారు మీరు రాష్ట్రంలో?
సార్ గురుకులంలో ఒకసారి పోయి వెళ్ళి చూడండి సార్, ఎలాంటి తిండి తింటారు వాళ్ళు, ఎలుకలు ఎట్లా కరుస్తున్నాయి అది చూడండి. ఒకసారి పోయి గురుకులంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో చూసి రండి ఒకసారి. రైతులకు ఏదైతే జరిగి చూసి రండి ఒకసారి, తెలుస్తుంది. ఇది ఇలా టైప్ ఆఫ్లో రోజు వాటిని దృష్టి పెడితే రాష్ట్రం ఎంతో బాగుపడుతుంది.
అంటే మీరు చూస్తా ఉన్న స్టార్టింగ్ నుంచి కూడా ఈ ఘటనలో తప్పు ఎవరిది అనుకోవచ్చు అన్న?
సార్ తప్పు ఎవరిది అంటే కావాలని జరిగిన సంఘటన కాదు. అతను సినిమాకి వెళ్ళి వస్తే బాగుండేది, బట్ అతను అక్కడ ర్యాలీ చేయడం అనేది తప్పు. ర్యాలీ చేయడం వల్ల ఇది జరిగింది, అనుకోకుండా జరిగింది. ఆ సంఘటన ఎలా సరిదిద్దాలని చూడాలి కానీ లీగల్గా ఎలా జరిగేదో అలా జరుగుతుంది, దానికి ఇంత హంగామా అవసరం లేదనేది నా అభిప్రాయం.
అసెంబ్లీ సాక్షి కూడా రేవంత్ రెడ్డి కూడా ఈ అంశాన్ని చర్చగా పెట్టడం జరిగింది.
సార్ ఇప్పుడు అతను ఒక సెలబ్రిటీ, అతను స్టేషన్కి రావడం, ఉండడం, అతన్ని విడుదల చేయడం, పోయి అతన్ని అందరు పరామర్శించడం, అది తట్టుకోలేక చేసిన అనేది నా అభిప్రాయం.
ఇంకో అంశము, ఆ జరిగిన సంఘటనలో కూడా ఒక ప్రాణం పోయింది. వారికి 50 లక్షలు ఇస్తామని చెప్పి కూడా మైత్రి టీం చెప్పింది. అదేవిధంగా allu arjun 25 లక్షలు ఇస్తామని చెప్పింది. సో స్పందించిండు, చేసిండు. సో ఈ విషయంలో కూడా కొంత allu arjun పైన నెగిటివ్ పోర్ట్రే అవుతుంది. దీన్ని బట్టి ఎట్లా చూడొచ్చు?
అందుకే కదా సార్ అతను ఆ ప్రెస్ మీట్లో ఏం చెప్పాడు, నేను 15 రోజులకి వెళ్ళి ఓన్గా ఉంటున్నాను, ఇలా మంచి ఒక పాన్ ఇండియా మూవీ తీసి ఇంత మంచిగా సెలబ్రేట్ చేసుకునే సమయంలో నేను మూడుగా ఉండవలసి వస్తుంది, నేను గత 15 రోజులుగా ఏదో తప్పు చేసిన విధంగా చెప్పుకోవాల్సి వస్తుందని కూడా అన్నాడు కదా.
సో, ఇప్పుడు అతను కూడా సెలబ్రేట్ చేసుకునే మూడ్‌లో లేను నేను. ఏం చేయాలనే తపనలో కూడా ఉన్నాడని చెప్పాడు అతను ఇంటర్వ్యూలోనే.
హ్మ్.
ఇంకా వాళ్ళకి సాయం చేస్తానని చెప్పారు కదా!
హ్మ్.
చేస్తారనేది నా అభిప్రాయం.
హ్మ్. ఇంకో అంశము allu arjun థియేటర్‌కి సంబంధించి నిజంగానే పర్మిషన్ తీసుకోకుండా వెళ్ళాడనుకోవచ్చా? తీసుకోకపోవడంలోనే ఫ్యాన్స్ ఎక్కువ వచ్చారనుకోవచ్చు.
సార్, ఇప్పుడు పర్మిషన్ అనేది పోలీసోళ్ళు ఇవ్వలేదు అనేది అంటున్నారు. వాళ్ళు ఇవ్వలేదు అని చెప్తున్నారు.
హ్మ్.
వీళ్ళు అడిగింది కూడా చూపిస్తున్నారు.
హ్మ్.
ఇది ఇద్దరి దానిలో ఎవరు తప్పు అనలేం, ఒప్పు అనలేం.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అడిగింది వాస్తవం. వాళ్ళు చూపెట్టింది లెటర్ వాళ్ళు కూడా చూపెట్టారు.
హ్మ్. హ్మ్.
ఏదేమైనా ఆ సంఘటన జరిగి ఉండవలసింది కాదు.
హ్మ్.
అలా అని చెప్పేసి ఇది ఒక ఫ్యాన్స్ కూడా ఒక గుణపాఠం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏదైనా ఒక సెలబ్రిటీ ఒక పెద్ద మూవీ రిలీజ్ అయినప్పుడు కొంచెం ఆచితూచి కూడా మనం సినిమాకెళ్ళినప్పుడు జాగ్రత్తలు తీసుకుంటే మంచిదనేది నా సూచన.
హ్మ్. అంటే ఉంటది కదా! అభిమాన హీరో చూడాలని.
సార్, అభిమాన హీరో చూడాలండి. ఆ మూమెంట్‌లో ఏదైతే అడ్వాన్స్ మార్నింగ్ షో ఉంటదో, బెనిఫిట్ షో ఉంటదో అది ఎట్లా ఉంటదో ఆ సినిమా కూడా అర్థం కాదు. నేను కూడా చాలా సినిమాలు చూస్తాను.
హ్మ్.
ఒక సందర్భంలో సినిమాలు కూడా అర్థం కావు.
హ్మ్.
ఆ సందర్భంలో ఆ మూమెంట్‌లో ఫ్యామిలీతో పోయి ఉండకపోయుంటే బాగుండేది.